ప్రజల సంక్షేమం, వారి శాంతియుత జీవితాన్ని మాత్రమే కోరుకున్నామని, ఏ రోజు కూడా వివాదాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం, అక్రమాలు, కబ్జాలు, గొడవలు సృష్టించటం వంటి అసాంఘిక అశాంతి కార్యక్రమాలను తాను ప్రోత్సహించలేదని ఆత్మీయ సమావేశానికి హాజరైన క్రైస్తవ సోదరులను ఉద్దేశించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. రానున్న ఎన్నికల్లో ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో జరిగిన సంక్షేమ అభివృద్ధి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధిని పరిశీలించి విజ్ఞతతో మంచి నిర్ణయాన్ని తీసుకోవాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు.
Reverend Sali Vijay.
మళ్ళీ మీ సన్నిధిలో నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయండి అనే మాట మీ హృదయాల్లో ఉండాలని కోరుతున్నాను. ప్రార్థన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, నీ ప్రియ కుమారుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రభా నువ్వు ఎన్నుకున్నందుకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఎందుకంటే ప్రభా, నీ బిడలమైన మేము చేతులెత్తి నీ దాసుని ఆశీర్వదిస్తుండగా ప్రభా, నీ ఆశీర్వాదం నుండి ఈ కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక అని ప్రకటిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు. ఆ రీతిగా చేయమని ప్రభా, విజయ పథంలో నడిపించమని అయా మా ముఖ్యమంత్రి గారు ప్రభా, ఇదిగో తండ్రి అయా నీ కృపను బట్టి ప్రభా విజయము సాధించి మళ్ళీ రెండవ మారు ప్రభా ముఖ్యమంత్రి అవునట్లు ప్రభా జగన్మోహన్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. అలాగే విజయసాయి గారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ పార్టీలో ఎవరైతే పోటీ పడుతున్నారో అందరినీ ప్రభా విజయ పదం నడిపించమని, ఆశీర్వదించమని, నీ ఆశీర్వాదమే కళ్ళారు చూడడానికి మాకు కావాల్సిన ఆయుష్ ఆరోగ్యము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
నన్ను ఆశీర్వదించడానికి, మా పార్టీ నాయకులను ఆశీర్వదించడానికి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన క్రైస్తవ సోదరులకు, సిస్టర్స్కు, మదర్స్కు, ఫాదర్స్కు, పెద్దలు విజయరత్నం గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది పెద్ద ఎత్తున తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి, మా పార్టీ విజయసాయి రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలు, మధ్యతరగతి వాళ్ళకి ఉండే అన్ని వర్గాల్లో ఉండే పేదవాళ్ళకి ఈ ఐదు సంవత్సరాల్లో అందించిన సంక్షేమాలు, అభివృద్ధి మీరందరూ కూడా చూసుంటారు. నేను గత సంవత్సరం రోజులుగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పనిచేశాను. గతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా వినుంటారు, చూసుంటారు. ఎక్కడ కూడా అభివృద్ధికి కాంక్షించానే కానీ, పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకి సేవ చేశానే కానీ నేను ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు, పాల్పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎక్కడున్నా కూడా ప్రశాంత వాతావరణాన్ని సృష్టించానే కానీ కేసులు కానీ గొడవలు కానీ రౌడీజం కానీ నేను ఎప్పుడూ కూడా ప్రోత్సహించలేదు. కాబట్టి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని, మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలని అన్నీ కూడా సమీక్షించి మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా ఇంకా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞత గల వాళ్ళు, విషయాలు తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు పదే పదే విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని విషయాలు తెలిసిన వారు కాబట్టి మీరు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు. మీరందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మా పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా చక్కగా ఆశీర్వదించారు. మీ ఆశీర్వచనాల ఫలితంగా మేమందరం కూడా విజయం సాధించి మేము మళ్ళా విజయ మన ఎలక్షన్ అయిన తర్వాత మనం అందరం కూడా మళ్ళా ఒకసారి కలుసుకొని మనం ఆత్మీయంగా మళ్ళా మాట్లాడుకుందామని కూడా తెలియజేసుకుంటూ.